మేషరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఫలితాలు చూద్దాం. వీళ్ళు ఇన్ కేసు ప్రేమలో పడితే కనుక చాలా ఉత్సాహంగా ఉంటారు. అలాగే వాళ్ళ ప్రేమని వ్యక్తపరచాలనుకుంటే డైరెక్ట్గా ప్రపోజ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మేషం అంటే అగ్నితత్వ రాశి, అలాగే చరరాశి కనుక శుక్రుడు లవ్ అండ్ ఎమోషన్స్కి కారకుడు కనుక ఈ విధమైన ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ ఈ రాశి యొక్క స్వభావం, గ్రహం యొక్క స్వభావం రెండు కలిపి ఫలితాలు చెప్పాలి. అలాగే వీళ్ళు ఏదైనా ప్రేమలో పడాలనుకుంటే చాలా త్వరగా పడిపోతారు. అలాగే ఆ ప్రేమలో ప్రాబ్లం వస్తే కనుక చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారు. సో వీళ్ళకి మేషరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం అందమైన రూపం ఉంటుంది, కాకపోతే ఎమోషన్స్ అన్నీ కూడా అన్స్టేబుల్గా ఉంటాయి. సో వాళ్ళు చూసేదానికి వాళ్ళ ఎమోషన్స్కి ఎంటైర్లీ డిఫరెంట్ ఉంటుంది అనమాట. అలాగే ఏదైనా భోగాలు, విలాసాలు ఇవన్నీ కావాలనుకుంటే కనుక వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందంటే చాలా చాలా త్వరగా కావాలనుకుంటారు. ఇప్పుడు వృషభ రాశిలో శుక్రుడిని చూద్దాం. ఇక్కడ ఏమవుద్దంటే వృషభ రాశి అనేది కాలపురుషులో రెండో స్థానం అవుద్ది. అక్కడ శుక్రుడు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? జనరల్గా శుక్రుడికి కాలపురుషులో రెండు స్థానాలు ఇచ్చారు. ఒకటి వృషభము, రెండు వచ్చి తుల. ఓకే, వృషభానికి తులకి తేడా ఏంటంటే వృషభం అనేది ఏంటంటే తన సొంత రాశి అవుద్ది, తుల అనేది ఏమిటంటే మూల త్రికోణ రాశి అవుద్ది. సో సొంత రాశి అంటే ఒక మనిషి సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఉన్న కంఫర్ట్ వేరు, ఒక మనిషి ఆఫీస్లో ఉన్నప్పుడు కంఫర్ట్ వేరు కదా. ఇక్కడ వృషభ రాశిలో శుక్రుడిని ఒక ఓన్ హౌస్లో ఉన్నంత విధంగా తీసుకుంటే కనుక ఏ విధమైన కారకత్వాలు ఇస్తుందంటే ఇక్కడ అద్భుతమైన అందం ఇస్తుంది ఎవరికన్నా శుక్రుడు ఈ రాశిలో ఉన్నప్పుడు. అలాగే ఒక మృదువైన స్వభావాన్ని ఇస్తుంది. కాలపురుషులో రెండో స్థానం కనుక తీయని మాట కూడా ఇస్తుంది అనమాట. అలాగే జీవితంలో ధనం, సుఖాలు, విలాసాలు ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే రెండో స్థానం అనేది కాలపురుషులో రెండో స్థానం అనేది ఎలా తీసుకోవాలంటే ధనస్థానం కనుక శుక్రుడు అక్కడ ఉంటే తన సొంత రాశి కనుక కంపల్సరీగా దానికి సంబంధించినటువంటి కారకత్వాలన్నీ ఇస్తాడు అనమాట. తర్వాత పాయింట్ తీసుకుంటే ప్రేమలో నిబద్ధత, కుటుంబ ప్రేమ ఎక్కువగా ఉంటుంది. రెండో స్థానం అనేది కుటుంబ స్థానం కనుక సో ఫ్యామిలీ బాండేజ్ అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది, ఫ్యామిలీతో ఎక్కువ ఎమోషన్గా ఉంటారు అనమాట. సో అలాగే ప్రేమలో నిబద్ధత అంటే it is extended to family members and also spouse related. ఎందుకంటే శుక్రుడు సొంత స్థానం కనుక శుక్రాని యొక్క కారకత్వాలు ఎక్కువ ఉంటాయి ఆటోమేటిక్గా. సో వాళ్ళు ఎవరిని ప్రేమించినా కూడా వాళ్ళ దాంట్లో ఒక పెర్ఫెక్షనిజం ఉంటుంది. నెక్స్ట్ కళలు, సంగీతం, రుచికరమైన ఆహారం పట్ల అత్యధిక ఆకర్షణ. అంటే కళలు అంటే ఆల్రెడీ శుక్రుడికి ఇందాక అనుకున్నాం కదా, సొంత రాశిలో ఉండటం వల్ల ఏంటంటే నైసర్గిక కారకత్వాలు పెరుగుతాయి. కళలు, సంగీతం అనేది ఆ విధంగా ఆటోమేటిక్గా వస్తుంది. సో సెకండ్ హౌస్ అనేది అగైన్ ఫుడ్ కనుక వాళ్ళు ఏంటంటే శుక్రుడు విలాసాలకు కారణం కనుక కొంచెం పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో కానీ ఇలాంటి వాటిలో వాళ్ళు తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎవరికన్నా వృషభంలో శుక్రుడు ఉంటే కనుక వాళ్ళని కొంచెం మంచి మంచి రెస్టారెంట్లు తీసుకెళ్ళటం వల్ల ఏంటంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు ఇలాంటివన్నీ ఉంటే కనుక పోయే అవకాశం ఉంటుంది. శుక్రుడు మిథున రాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? ఇక్కడ మిథున రాశి అంటే ఎవరు ఉంటారు? అక్కడ బుధుడు ఉంటాడు. అలాగే రాహు అక్కడ ఉచ్చస్థితి పొంది ఉంటుంది, కేతు నీచ స్థితి ఉంటుంది. వీళ్ళ కమ్యూనికేషన్ ఎలా ఉంటుందంటే వీళ్ళంటే వీళ్ళ మాట కానీ ప్రేమ కానీ ఏదైనా ఎమోషన్ కానీ ఎక్కువ మాటల ద్వారా కానీ రాయటం ద్వారా కానీ వ్యక్తపరచడానికి ఇష్టపడతారు. అందరూ కమ్యూనికేషన్ అనేది మాటల ద్వారానే ఉంటుంది. బట్ వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ మాటలు అనేవి సుదీర్ఘంగా మాట్లాడి వాళ్ళ సంబంధించిన ఎమోషన్ కానీ దేన్ని కానీ ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఉంటుంది. అలాగే చురుకైన మనసు, చలాకీ స్వభావం. ఇదేంటంటే జనరల్గా బుధుడికి డ్యూయల్ నేచర్ ఉంటుంది కదా. కాలపురుషులో బుధుడు ఆధిపత్యం వహించే రెండు రాశులు అంటే మిథున రాశి అండ్ కన్యా రాశి. ఇది డ్యూయల్ నేచర్ సంబంధించింది కనుక. అలాగే బుధుడు అనేది ఏంటంటే చిన్నపిల్లాడు, చాలా ఫాస్ట్గా మారిపోతాడు కదా. అందువల్ల ఏంటంటే ఇక్కడ వీళ్ళకి చురుకుదనము అలాగే చలాకీ స్వభావం దేనివల్ల వస్తుంది, బుధుడి యొక్క డ్యూయల్ నేచర్ వల్ల ఇవన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ రాహు ఉచ్చ స్థితి పొందాడు కనుక ప్రేమలో వెరైటీ కానీ ఫ్యాషన్ కానీ ఇష్టపడతారు. అంటే వీళ్ళు ఎవరన్నా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లవర్స్ కానీ ఉంటే కనుక వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు రొటీన్గా ఏదో గుడికి వెళ్ళటం కంటే ఈ పబ్కి వెళ్ళటం ఇలాంటి వాటికి ఇష్టపడతారు. అలాగే ఏంటంటే వాళ్ళకి చీర కట్టుకుని కంటే జీన్స్ ప్యాంటు ఇలాంటివి వేసుకుంటే ఇష్టం. తలకు నూనె రాసుకుని అలాగే జడేసుకుని వెళ్ళే కంటే వాళ్ళు ఏంటంటే కొంచెం తలని అలాగ దాన్ని ఏమంటారబ్బా, ఓకే, అదే ముడి వేసుకోకుండా అలాగ ఫ్రీగా వదిలేసి అలాగా వెళ్ళటాన్ని ఇష్టపడతారనమాట. సో రిలేషన్షిప్లో ఫ్లర్టింగ్ స్వభావం ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే బుధుడు హాస్యము, రాహు యొక్క కారకత్వాలు కూడా కొంచెం తీసుకుంటున్నాడు కనుక ఏంటంటే అంటే it's like ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ వేసుకుంటారు. జనరల్గా ఏంటంటే ఈ జోక్స్ ఇలా వేసుకుంటాం వల్ల ఏంటంటే వాళ్ళ రిలేషన్షిప్ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ కారకాలన్నీ తీసుకుని మన స్పౌస్కి ఎవరికైనా ఇటువంటి కారకాలు ఉంటే కనుక వాళ్ళకి ఈ విధంగా కనెక్ట్ అయితే కనుక ఏమవుతుందంటే మనకి వాళ్ళతో రిలేషన్షిప్ పెరుగుతుంది, లైఫ్ లాంగ్ ఆ బాండ్ అనేది క్యారీ అవుతుంది. ఇప్పుడు శుక్రుడు కర్కాటక రాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? ఇక్కడ కర్కాటక రాశి అంటే అది చంద్రుడి యొక్క స్థానం. అలాగే గురువు వచ్చి పొందుతాడు, కుజుడు నీచి పొందుతాడు.
ఓకే. ఇక్కడ వీళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రేమలో భావోద్వేగం ఉంటుంది. అంటే ఇన్ the sense ఏంటంటే శుక్రుడు జలతత్వ గ్రహం, అది వచ్చి జలతత్వ రాశిలో పడింది. సో అందుకని ఏంటంటే వీళ్ళ హైలీ ఎమోషన్ ఉంటుంది. అలాగే త్యాగం అనేది కూడా ఉంటుంది. త్యాగం అంటే ఇన్ the sense ఏంటంటే అక్కడ గురువు కూడా ఉన్నాడు, దాని కారకత్వాలు కూడా తీసుకోవాలి. సో ఒక మదరు పిల్లల విషయంలో ఎంత కేరింగ్ ఉంటుంది, అందరికీ ఈక్వల్ వెయిటేజ్ ఇస్తుంది. అలాగే ఏంటంటే తను తన గురించి తను పట్టించుకోకుండా పిల్లల గురించి ఎలా ఆలోచిస్తుందో వీళ్ళు కూడా వీళ్ళకి కూడా అటువంటి ఆలోచన ఉంటుందన్నమాట. సో ఆ భావోద్వేగము, ఆ త్యాగం అనేది ఉంటుంది. ప్లస్ కుటుంబం, ఇల్లు, పిల్లల పట్ల ప్రేమ. మనం ఆల్రెడీ ఇందాక చెప్పుకున్నాం కదా, చంద్రుడి యొక్క కంప్లీట్ కారకత్వాలన్నీ కూడా శుక్రుడు అబ్జర్వ్ చేసుకుంటాడు. ప్రేమ ప్లస్ ఎమోషన్, ప్రేమ ప్లస్ మదర్ లవ్ అన్న కాంబినేషన్లో ఉంటుంది. అలాగే అందమైన నిశ్శబ్దమైన హోమ్ లైఫ్ కోరుకుంటారంటే ఇది కూడా కంప్లీట్గా శుక్ర కారకత్వాల నుంచి వచ్చినటువంటి లక్షణాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే చంద్రుడు జనరల్గా సొసైటీకి కూడా కారకుడు. సో అటువంటి సొసైటీలో ఈ శుక్ర కారకత్వాలను తీసుకుంటే కనుక సొసైటీలో అందమైన ఇల్లు ఇలాంటిది కోరుకుంటాడు. గురువు కారకత్వాలు కూడా ఉన్నాయి కనుక ఆ పీస్ఫుల్నెస్ అనేది కూడా ఆటోమేటిక్గా ఇష్టపడతారు అనమాట. భావాల ద్వారా ప్రేమ పంచటం, అధిక సున్నితత్వం. భావాల ద్వారా ప్రేమ పంచడం ఏంటంటే వీళ్ళు ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందంటే జనరల్గా మాట తక్కువగా ఉన్న అది ఫేస్ వల్ల సారీ అదే ఫేస్లోంచి వాళ్ళు ఓకే భావాల ద్వారా ప్రేమను వ్యక్తపరచడం, అధిక సున్నితత్వం. అంటే భావాల ద్వారా ప్రేమ వ్యక్తపరచడం అంటే ఇది ప్రేమ అంటే లవర్స్ ప్రేమ కాదు, anything they want to express anything ఏంటంటే ఆ ఫేషియల్ ఫీచర్స్ ద్వారా వీళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. అంటే ఫేస్లో ఎక్కువ ఫీలింగ్స్ పెడతారు, మనం ఏదైనా చెప్పినా దానికి తగ్గట్టుగా ఆ ఫేస్ ఫీలింగ్ మారుస్తారనమాట. ఇదేంటంటే ఆ జలతత్వం వల్ల వస్తుంది. అలాగే అధిక సున్నితత్వం కూడా ఈ జలరాశి అండ్ జలతత్వం వల్ల వస్తుంది. కంప్లీట్గా ఇక్కడ ఏంటంటే కుజుడు నీచ పడిపోయాడు కదా, వీళ్ళకి ఆ అగ్రెషన్ అనేది ఉండదు అనమాట. మేషంలో ప్రేమను వ్యక్తపరచడానికి ఇక్కడ కర్కాటకంలో ప్రేమను వ్యక్తపరచడానికి డిఫరెన్స్ అంటే మేషంలో ఏంటంటే నువ్వు నన్ను ప్రేమిస్తావా లేదా అంటాడు. కర్కాటకం వచ్చేటికి ప్లీజ్ నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు అనేది ఎమోషన్ కలుగుతుంది అనమాట. సో మేషంలో బెదిరింపు ఉంటుంది, ఇక్కడ రిక్వెస్ట్, ఎమోషన్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు సింహరాశిలో శుక్రుడు ఉంటే ఎటువంటి లక్షణాలు ఇస్తాడు? జనరల్గా ఏంటంటే సింహరాశి అంటే రవి ఉంటాడు అక్కడ. రవికి మూల త్రికోణం అదే అవుతుంది, అలాగే సొంత రాశి కూడా అదే అవుతుంది. చాలామంది రాజులకి ఇల్లు అండ్ పరిపాలన స్థానం కూడా అదే అవుతుంది. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే ప్రేమను గొప్పగా చూపిస్తారు. వీళ్ళని ఎవరినన్నా ప్రేమించినా లేదంటే వీళ్ళ స్పౌస్తో వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం ఎలా ఉంటే హయ్యెస్ట్ లెవెల్లో ఉంటుంది. అంటే నేనే రాజు, నాకే అన్నీ ఉన్నాయి అన్న గొప్ప వీళ్ళ మాటల్లో కానీ వీళ్ళ ఎక్స్ప్రెషన్లో కానీ కనిపిస్తుంది. పార్ట్నర్ను రాజుగా చూడటం అంటే ఏంటంటే జనరల్గా ఒక రాజు ఇంకొక రాజుని ఇష్టపడతాడు కానీ సేవకుడిని ఇష్టపడడు. అంటే ఒక స్టేటస్ ఉన్న వ్యక్తి అవతల ఈక్వల్ స్టేటస్ ఉన్న వాళ్ళని ఇష్టపడతారు అనమాట. సో అందుకని ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎవరితో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలన్నా, ఎవరితో మాటలన్నా, ఎవరితో కమ్యూనికేషన్ మెయింటైన్ చేయాలన్నా కూడా అవతల వాళ్ళు ఆ యాంగిల్లో ఉంటేనే ఆ రిలేషన్షిప్ అనేది కానీ ఆ కమ్యూనికేషన్ అనేది కానీ ముందుకు వెళ్తారు. లేకపోతే ఎక్కడో దిక్కున బ్రేకప్ అవుతుంది అనమాట. గ్లామర్గా ఉండటం, గ్లామర్ని ఇష్టపడటం అంటే వీళ్ళ ఇందాక అనుకున్నాం కదా, రాజు ఎప్పుడు కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటాడని. సో వీళ్ళకి ఏంటంటే ఆర్డినరీ డ్రెస్సులతో వెళ్తే వీళ్ళ దగ్గరికి ఇష్టపడతారు. వీళ్ళు కూడా ఏంటంటే ఆ డ్రెస్సింగ్ సెన్స్ అనేది కూడా అలాగే ఉంటుంది. ఆకర్షణ, ధైర్యం, అహంకారం కొంత ఎక్కువ. ఇవన్నీ కంప్లీట్గా శుక్రుడు ఈ కారకత్వాన్ని తీసుకున్నాడు. ఇది సూర్యుని యొక్క కారకత్వాలు. ఒక లేడీ ఉంది, తనకి శుక్రుడు వచ్చి ఎక్కడున్నాడు, సింహరాశిలో ఉన్నాడు. అప్పుడేమవుద్ది, తను ఆకర్షణగా ఉండాలనుకుంటుంది. అంటే ఇన్ the sense ఏంటంటే ఈ ఆకర్షణ ఎవరి దగ్గర ఉండకూడదు అన్న టైప్లో అనమాట. తన ధైర్యంగా ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఈ ధైర్యం కూడా అహంకారం ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే కుజుడి నుంచి వచ్చే ధైర్యం అహంకారం వేరు, సూర్యుడి నుంచి వచ్చే ధైర్యం అహంకారం వేరు. కుజుడు ఏంటంటే పోరాడి ఆ ధైర్యాన్ని చూపిస్తాడు. ఆ యొక్క ఏంటంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ని బట్టి అహంకారం వస్తుంది. రాజుకి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, రాజుకి అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది? రాజు అంటే ఇన్ the sense సూర్యుడికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, సూర్యుడికి అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది అంటే నాకు అన్నీ ఉన్నాయి, నేను కింగ్ని, అందుకని ఆ రకమైన ధైర్యం ఆ రకమైన అహంకారం ఉంటుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే ఈ రాశిలో ఉన్నప్పుడు ఈ విధమైన లక్షణాలు ఎక్కువ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఏంటంటే సంబంధాల్లో ప్రాధాన్యత కావాలనే కోరిక బలంగా ఉంటుంది. సపోజ్ ఒక 10 మంది ఫ్రెండ్స్ ఉన్నారు మనకి, అందులో ఒక శుక్రుడు సింహరాశిలో ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు. సో ఏంటంటే సో వాళ్ళు మనం ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళని కొంచెం ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తేనే వాళ్ళు ఈక్వల్గా పార్టిసిపేట్ చేస్తారు అనమాట. వాళ్ళని కానీ పట్టించుకోకపోతే కనుక వాళ్ళు కొంచెం డిప్రెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఈ లక్షణాలను చూసుకుని మనం వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలి, ఏ విధంగా కమ్యూనికేట్ చేయాలి అనేది కొంచెం తెలుసుకుంటాం వల్ల ఏంటంటే వీళ్ళు మనకి పరిచయమైనప్పుడు ఆ రిలేషన్షిప్ అనేది కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. కన్యా రాశిలో శుక్రుడు ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? యాక్చువల్లీ ఈ రాశిలో శుక్రుడు నీచ పొందుతాడు. ఇది బుధుని యొక్క రాశి. బుధునికి ఇక్కడ స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చస్థానం కూడా ఇక్కడే ఉంటాయి. సో బుధ can debilitate Shukra. ఈ రాశి వాళ్ళ లక్షణాలు చూసుకుంటే కనుక ప్రేమలో భావాల కంటే తెలివి, పర్ఫెక్షన్ కోరే స్వభావం ఎక్కువ ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఏదన్నా ప్రేమలో పడినప్పుడు కానీ మ్యారేజ్ అయిన కొత్తలో ఏంటంటే వాళ్ళు ఒకళ్ళనొకరు ఇంప్రెస్ చేసుకుంటానే చూస్తారు. Over a period of time ఏంటంటే ఆ ఇంప్రెషన్ అనేది ఏంటంటే వాళ్ళకంత నచ్చదు. ఎందుకంటే రియాలిటీ లేకపోతే ఓన్లీ ఇంప్రెషన్ చేస్తే అది ఆ సంబంధం అనేది ముందుకు వెళ్ళదు. ఇక్కడ కన్యారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఏంటంటే ఇనీషియల్గానే వాళ్ళు పర్ఫెక్షన్ కోరుకుంటారు. ఇంప్రెషన్ ఇలాంటివనేవి వాళ్ళకి ఎక్కువ ఇష్టం ఉండదు. ప్రేమను నేరుగా వ్యక్తపరచలేని అలవాటు. అంటే ఇది ఇక్కడ ఏంటంటే శుక్రుడు నీచ స్థితి కదా, అందువల్ల ఏంటంటే ఈవెన్ దో బుధరాశి అయినా కూడా ఈ శుక్రుడికి అంత బలం ఉండదు అనమాట. అందుకని they cannot express their love. చిన్న విషయాలపై కూడా విమర్శ. ఇది కంప్లీట్గా బుధుని యొక్క మూల త్రికోణం కనుక ఈ క్రిటిసిజం అనేది ఏంటంటే దాని నుంచి వస్తుంది. బట్ ఏంటంటే నిజాయితీగా ప్రేమించే గుణం ఉంటుంది ఇక్కడ. సో ఈ విధంగా ఏంటంటే ఈ బుధ కారకత్వాలు తీసుకుని శుక్రుడు తన ఎక్స్ప్రెషన్ అనేది చేయటం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే జెమినీ ఉపదేశ సూత్రాల్లో బుధుడి నుంచి చంద్రుడు త్రికోణంలో ఉంటే, అది కూడా నవాంశలో ఉంటే కనుక వాళ్ళకి రిలేషన్షిప్స్ ఉండే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఈ బుధుడు ఇక్కడ నేర్చుకోవటానికి ఆ బుధునికి చంద్రుడికి ఉన్న ఈ సూత్రానికి ఒక బలమైన లింక్ ఉంది. ఇది ఫ్యూచర్లో మనం జెమినీ ఉపదేశ సూత్రాలు చెప్పుకున్నప్పుడు నేర్చుకుందాం. తులారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? ప్రేమలో సమతుల్యత, అర్థం చేసుకోవటం, శాంతి. సో ఇదంతా ఏంటంటే వెరీ పాజిటివ్ నేచర్ కనిపిస్తుంది. సడన్గా శుక్రుడు తులారాశికి వచ్చేటప్పటికి ఎంత పాజిటివ్నెస్ ఎలా వచ్చింది అంటే కనుక ఇక్కడ శని ఉచ్చ స్థితి, డెమోక్రసీ, అందరూ సమానంగా ఉండాలని. అలాగే సూర్యుడు నీచ స్థితి అంటే ఆ ఈగో ఇవన్నీ పోతాయి అన్నమాట. ఓకే, సొంతములో సమతుల్యత, అర్థం చేసుకోవటం, శాంతి, ఇవన్నీ ఈ రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు వస్తాయి. చాలా ఆకర్షణీయమైన రూపం, మృదువైన స్వభావం. అగైన్ ఇది శుక్రుడి యొక్క సొంత రాశి కనుక దాని యొక్క నైసర్గిక కారకత్వాలు పెరుగుతాయి. తర్వాత కళాత్మక దృష్టి, సంగీతం, ఫ్యాషన్ ఇవి కూడా నైసర్గిక కారకత్వాలే కనుక ఇవి కూడా బలంగా ఉంటాయి. అంటే వృషభంలో ఇవన్నీ ఉంటాయి, బట్ ఇక్కడికి వచ్చేటప్పుడు బలంగా ఉంటాయి. ఎందుకంటే మూల త్రికోణ రాశి కనుక అట్లీస్ట్ అది డ్యూటీ కింద తీసుకుని దాన్ని ప్రాక్టీస్ చేసుకుని ముందు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. మంచి వైవాహిక జీవితం లభిస్తుందంటే శుక్రుడు మ్యారేజ్ కారకుడు. ఓకే, సప్తమ భావానికి కూడా కారకుడు కనుక అక్కడ శుక్రుడు ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఇక్కడ శుక్రుడికి అంటే తులలో శుక్రుడికి వృషభంలో శుక్రుడికి డిఫరెన్స్ ఏంటంటే వృషభంలో శుక్రుడు ఏంటి భోగ, ఇక్కడ శుక్రుడు వచ్చి బాగా, అంటే అక్కడ ఏదన్నా ఉంటే తను ఖర్చు పెట్టుకోవాలని చూస్తాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే షేర్ చేయాలని చూస్తాడు. అది భోగం అవుతే ఇది భాగం అవుతుంది అనమాట. భాగం అంటే షేర్.
ఇప్పుడు శుక్రుడు వృశ్చిక రాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? ఇక్కడ వృశ్చికం అంటే అది జలరాశి, కుజుడి యొక్క స్థానము, అలాగే చంద్రుడు ఇక్కడ నీచి పొందుతాడు. కనుక ఈ కారకత్వాలన్నీ తీసుకుని శుక్రుడు తన ఫలితాలు ఇస్తాడు. భావాల్లో తీవ్రత, ప్రేమలో లోతైన అనుభూతి. భావాల్లో తీవ్రత అంటే జనరల్గా తీవ్రత ఇన్ the sense జలతత్వ రాశి కనుక ఎప్పుడు ఆ ఎమోషన్ అది హై ఉంటుంది. ప్రేమలో లోతైన అనుభూతి, రహస్యమైన ఆకర్షణ, ఈ రెండు కూడా ఏంటంటే కాలపురుషులో శుక్రుడు అష్టమ స్థానం కదా. అష్టమ స్థానం అంటే జనరల్గా సీక్రెట్స్. సో అందువల్ల ఏంటంటే ఎవరన్నా లవ్ చేసుకున్న ఏ విషయమైనా ఇక్కడ శుక్రుడు ఉండటం వల్ల శుక్ర సంబంధమైనటువంటి కారకాలన్నీ కూడా వాళ్ళు సీక్రెట్గా ఉంచడానికే ఇష్టపడతారు. ఆ లివింగ్ రిలేషన్షిప్ ఇలాంటివన్నీ ఉంటే కనుక ఇవన్నీ ఈ రాశిలో జరగటానికి అవకాశం ఉంది. శృంగార శక్తి అధికంగా ఉండటం అంటే ఇక్కడ చంద్రుడి గురించి అందరికీ తెలుసు కదా. చంద్రుడు మంచి స్థితిలో ఉంటే పర్లేదు, చంద్రుడు ఇక్కడ నీచ స్థితిలో ఉన్నాడు కనుక నీచ స్థితిలో ఉన్న చంద్రుడు ఏం చేస్తాడు? We know the story of kidnapping Tara కదా. సో సిమిలర్ యాటిట్యూడ్ అనమాట. సో ఏదైనా శుభగ్రహ దృష్టి ఉంటే కనుక శృంగార శక్తి అనేది పాజిటివ్ అవుద్ది, లేదంటే ఇలా కిడ్నాప్ చేసి ఏదో చేయాలన్న ఫీలింగ్ కలుగుతుంది. అలాగే డార్క్ ఆర్ట్, మిస్టరీ ఆర్ట్లో ప్రతిభ అంటే శుక్రుడు is కారక ఫర్ పెయింటింగ్ కదా. అందువల్ల ఇక్కడ ఈ సీక్రెట్ రాశిలో ఉండటం వల్ల అంటే వీటి మీద ఆకర్షణ పెరుగుతుంది. ధనుస్సు రాశిలో శుక్రుడు. ధనుసు రాశి అంటే కాలపురుషులో 9వ స్థానం, అది గురువుకి మూల త్రికోణం అవుతుంది, కేతువుకి ఉచ్చస్థానం అవుద్ది. సో ఇది గురువు రాశి కనుక ప్రేమలో స్వేచ్ఛ అనేది ఉంటుంది, సంబంధాల్లో నిజాయితీ అనేది ఉంటుంది. అలాగే ఏదన్నా ఉంటే కనుక వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడి అవతల వారికి ఎక్స్ప్రెస్ చేసి వాళ్ళు ఒప్పించే స్వభావం ఉంటుంది. ఇక్కడ కేతు గురించి కొంచెం చెప్పుకోవాలి. కేతు జనరల్గా ఏంటంటే రిలేషన్షిప్స్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడు, ఏమన్నా ఉంటే బ్రేక్ చేయడానికే చూస్తాడు. కాకపోతే ఏంటంటే కేతుకి ఇంకొక పేరు ఉంది, కులస్యం ఉన్నది. అంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకుని ఎవరైతే లవ్ అండ్ రిలేషన్షిప్స్ ఉన్నారో ఆ రిలేషన్షిప్ కానీ ఆ మ్యారేజ్ కానీ కులస్యం ఉన్నది అంటే పిల్లలు పుట్టేదాకా కనుక ముందుకెళ్తే కనుక కేతువుకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం వాళ్ళ లైఫ్లో ఉండదు. తర్వాత ప్రయాణంలో ఫన్ను, అడ్వెంచర్స్, ప్రేమ ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఇది కాలపురుషులో 9 కదా, అక్కడ ఏంటంటే ధనురాశి. ఓకే, అక్కడ అది ఏంటంటే అగ్నితత్వ రాశి, అలాగే పురుష రాశి కనుక వీటన్నిటి మీద వీళ్ళకి ఆటోమేటిక్గా ఇష్టం అనేది ఉండే అవకాశం ఉంటుంది. విదేశీ సంబంధాలు, ఫారిన్ కనెక్షన్ అంటే నైన్త్ హౌస్ కనుక అక్కడి నుంచి ఆటోమేటిక్గా వీటి మీద ఇంట్రెస్ట్ పెరిగే అవకాశం ఉంటుంది. మకర రాశిలో శుక్రుడు. మకర రాశి అంటే ఇక్కడ శని యొక్క రాశిది. సో శనికి జనరల్గా యోగకారకుడు శుక్రుడు, శుక్రుడికి యోగకారకుడు శని. అందుకని వీళ్ళిద్దరికి మధ్యలో ఒక మంచి రిలేషన్షిప్ ఉంటుంది. సో ఇక్కడ శుక్రుడు ఉన్నప్పుడు వాళ్ళు జనరల్గా ఏంటంటే ప్రేమను తక్షణం వ్యక్తపరచరు. ఎందుకంటే ఇది శని అన్నింటినీ స్లో చేస్తుంది కదా. సో ఎవరన్నా ప్రేమిస్తే కనుక వాళ్ళు 2-3 సంవత్సరాల తర్వాత కానీ పెళ్ళయ్యాక కానీ చెప్తారు. అలాగే ఇన్ కేసు వాళ్ళ వివాహ బంధంలో ఉంటే కనుక ఈవెన్ దో వాళ్ళు అవతల వాళ్ళని లవ్ చేసినా కూడా అంత క్లియర్గా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. సంబంధాల బాధ్యత, స్థిరత్వం, గౌరవం అంటే శని ప్రాక్టికాలిటీకి సంబంధించిన గ్రహం కనుక అందుకని ప్రతి దాంట్లోనూ కూడా ఆ స్టెబిలిటీని చూసుకుంటారు. ధనం, క్యారీర్, స్థిరమైన జీవితం మీద దృష్టి, ఇది కూడా కంప్లీట్గా శని కారకత్వాలను బేస్ చేసుకునే ఈ శుక్రుడు ఈ ఫలితాలు ఇస్తున్నాడు. ప్రేమలో కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తారంటే ఎవరైనా ఇన్ కేసు లవ్ చేసినా రిలేషన్షిప్లో చేసినా కూడా కంప్లీట్గా ప్రాక్టికల్గా ఉంటుంది. అంటే ఫన్ ఇవన్నీ ఉండదు, వెరీ సీరియస్నెస్ ఉంటుంది. ఆ సీరియస్నెస్ అంటే కంపల్సరీగా వాళ్ళు పెళ్లి చేసుకుందాం అటువంటి అప్రోచ్ ఉంటేనే అవతలతో ప్రపోజ్ చేస్తారు. శుక్రుడు వీళ్ళ కారకత్వాలు ఎలా ఉంటాయంటే ఫ్రెండ్లీ లవ్, మాట్లాడటం, ఆలోచనలు పంచుకోవటం ఇవన్నీ ఇష్టంగా ఉంటాయి. ఇక్కడ మకరానికి కుంభానికి బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే మకరం అనేది శని రాశి అవుద్ది, కుంభం అనేది శని రాశి అవుద్ది. బట్ మకరం అనేది ఏంటంటే భూతత్వ రాశి, కుంభం అనేది వాయుతత్వ రాశి. సో వాయుతత్వం అంటే ఎయిర్, అక్కడ ఉన్న గ్రహం కూడా శని కూడా వాయుతత్వమే, అలాగే రాహు కూడా వాయుతత్వమే. ఈ రెండు కూడా కాలపురుష కాదు సప్తమంలో దిగ్బలాన్ని పొందుతాయి. సో అందుకని ఫ్రెండ్లీలో మాట్లాడుకుంటాం, ఆలోచనలు పంచుకోవటం, ఇష్టం ఇవన్నీ కూడా ఈ వాయుతత్వం వల్ల వచ్చిన లక్షణాలు. సాంప్రదాయాలకి కట్టుబడి ఉండడం, this is something different. ఎందుకంటే ఇక్కడ రాహు యొక్క స్థానం కూడా ఇక్కడ ఉంది కనుక ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళ సాంప్రదాయాలకి కట్టుబడి ఉండరు. ఆకస్మిక ప్రేమలు, ఆకస్మిక విరహాలు కూడా ఉండొచ్చు. అంటే ఇది కూడా రాహు కారకత్వాన్ని తీసుకునే చెప్పడం జరిగింది. సమాజపరమైన ప్రేమ, గ్రూప్ సర్కిల్ ఆకర్షణ అంటే ఇది కాలపురుష నుంచి 11వ స్థానం కనుక సోషల్ సర్కిల్ ఇవన్నీ ఉంటాయి కదా. సో వీళ్ళు ఎవరైనా లవ్ చేసినా ఏదైనా రిలేషన్షిప్స్ ఉన్నా ఓకే, ఈ సోషల్ సర్కిల్ ఎక్కువ ఉండటానికి అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ అంటే రాహు కారకత్వాలు, వాయుతత్వ కారకత్వాలు తీసుకుని శుక్రుడు ఇక్కడ ఫలితాలను ఇస్తున్నాడు. మీనరాశిలో శుక్రుడు, ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థితి పొందాడు. మనకి బృహత్పరహోర శాస్త్రం కనుక చూసుకుంటే కనుక గ్రహాలకి అవతారాలకి ఒక లింక్ ఇచ్చాడు పరాశర. సో ఏదన్నా ఒక గ్రహం ఉచ్చస్థితిలో ఉంటే it is nothing but అవతార స్టేట్లో ఉన్నట్టు, అంటే the purest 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 form అనమాట. సో ఇక్కడ శుక్రుడు ఉచ్చ పొందాడు, అది కూడా గురువు రాశి కనుక ఈ అత్యంత పూజ్యమైన ప్రేమ, ఆధ్యాత్మిక ప్రేమ, కరుణ, దయ, త్యాగం, ఆత్మీయత ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ లక్షణాలన్నీ కూడా ఈ రాశిలో శుక్రుడు పుడితే వాళ్ళకి బలంగా ఉంటాయి అన్నమాట. అలాగే కళ, సంగీతం, సాహిత్యంలో అధిక ప్రతిభ, ఇది కూడా శుక్రుడు ఉచ్చస్థితి కనుక నైసర్గిక కారకత్వాలన్నీ కూడా శుక్రుడు తీసుకుని వాటిల్లో అత్యంత ఎక్కువ ప్రతిభ ఇస్తున్నాడు. నెక్స్ట్ విశిష్టమైన అందం, చక్కటి హృదయం, ఇవన్నీ కూడా శుక్రుని యొక్క ఉచ్చ స్థితి వల్ల వచ్చేటటువంటి కారకత్వాలు. యాక్చువల్లీ చెప్పాలంటే శుక్రుడికి బెస్ట్ రాశి ఏదన్నా ఉంటే అది మీన రాశి అవుద్ది అనమాట. ఏదో ఒక క్లాసిక్స్లో ఉంది, I think ఇది Brihat Parahora Shastra or other classics, I don't know. But అన్ని గ్రహాలు 12వ స్థానంలో ఉంటే వాటి యొక్క కారకత్వాలు ఎంతో కొంత కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ శుక్రుడికి అది ఆపాదించలేదు, అంటే శుక్రుడికి ఎక్సెప్షన్ ఇచ్చారనమాట. ఎందుకంటే కాలపురుషులో శుక్రుడు ఉచ్చస్థితిలో పొందుతాడు కనుక ఈ ఫలితం ఇచ్చి ఉండొచ్చు. బట్ శుక్రుడికి సంబంధించిన అన్ని రాశుల్లో చూసుకుంటే కనుక the purest love కి సంబంధించిన రాశి అన్న ఉందంటే అది మీనరాశి. శుక్రుడు వేరే వేరే రాశుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని కొన్ని కొన్ని విషయాల్లో చూసాం. మీకు చెప్పిన విషయాలన్నీ 1 or 2 parameters. ఇలాగా వేల కొద్ది లక్షల కొద్ది కారకత్వాలు ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే శుక్రుడు మేషంలో ఉన్నాడు, అలాగే శుక్రుడు వృషభంలో ఉన్నాడు. ఈ విధంగా మనం 12 రాశులకి శుక్రుడు అక్కడ ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తుందని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు సపోజ్ మేషంలో శుక్రుడు ఉన్నప్పుడు లగ్నం కూడా అదే అవుతుంది అనుకో. అప్పుడు ఏంటంటే లగ్నంలో శుక్రుడు ఉంటాడు, అది మేషరాశి అవుద్ది. సపోజ్ కొంతమందికి వృషభంలో పుట్టారు, అప్పుడు ఏమవుతుంది, వృషభం నుంచి 12లో శుక్రుడు ఉంటాడు, మేషరాశిలో ఉంటాడు. కొంతమంది మిథునంలో పుట్టారు, మిథునం నుంచి 11వ భావంలో మేషరాశిలో శుక్రుడు ఉంటాడు. అంటే ఈ విధంగా ఏమవుద్దంటే మన లగ్నాన్ని బట్టి శుక్రుడు ప్లేస్ అనేది మారిపోద్ది అనమాట. అంటే 12 లగ్నాలు ఇంటూ 12 శుక్ర పొజిషన్లు, అంటే 12 12 is equal to ఎంత అవుద్ది, 144 డిఫరెంట్ ప్రిడిక్షన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట మళ్ళీ. సో అందువల్ల ఏంటంటే ఇది మనం జస్ట్ మాట్లాడుకుంది శుక్రుడు రాశిని బేస్ చేసుకుని మనం ఈ ఫలితాలు చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇదే పొజిషన్కి వేరు వేరు లగ్నాలకి ఎలా ఉంటుంది ఈ ఫలితం అనేది తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఇప్పుడు ఈ లగ్నాన్ని బట్టి శుక్రుడు రాశి మారటం అనేది ఏంటంటే ఎక్కువ ఇంపార్టెంట్. బట్ బేసిక్గా ఈ ఫస్ట్ లేయర్ అంటే రాశి వర్సెస్ శుక్ర అనేది అర్థమైతే కనుక లగ్నాన్ని బట్టి ఇది నెక్స్ట్ ఏ విధంగా మాడిఫై అవుద్ది అనేది ఏంటంటే ఇంకా క్లియర్గా ఉంటుంది. Thank you very much.